Welcome to my channel. నేను ఈరోజు బొబ్బరి చిక్కుళ్ళు నువ్వు పిండితో వండుతున్నాను. ముందుగా బొబ్బరి చిక్కుళ్ళు సన్నగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా ఉడికేదాకా ఒక 4-5 పొంగులు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి.
ఇవి ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలంటే ఇలా ఒకటి తీసుకొని ఇలా పట్టుకొని చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇవి ఉడికిపోయినాయి. ఇది ఏమో నీళ్ళు వంపేసేసుకొని తాలింపు పెట్టేసుకుంటాం.
కొబ్బరి చిక్కుళ్ళు వేపుకుంటాకి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తాలింపు కోసం కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఒక ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా దోరగా వేగపాలి. అవి కొద్దిగా వేగిపోయినాయి, ముక్కలు వేసేసుకోవాలి. బీన్స్ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలు సరిపడనంత ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఇవి వేగిపోయినాయి. దీంట్లో నువ్వుల పొడి ఓ 2 స్పూన్లు వేసుకోవాలి. నేను నువ్వుల పొడి ముందు రెడీగానే చేసి పెట్టేసుకున్నాను.
స్టవ్ బంద్ చేసేసుకొని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకుంటాము. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఎలా ఉన్నదనే కామెంట్లో తెలియజేయండి.